Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకును మీ కుటుంబ సభ్యులకు వందనములు. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? దేవాది దేవుడు మనల్ని ఈ నెల అంతయు కాచి కాపాడినందుకు ఈ యొక్క చివరి దినంలో మనము చేరి ప్రభువారికి నెలంతటిని పట్టించి వందనాలు చెల్లిద్దామండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఆయన దూతలు, పరలోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రధానులు, అలాగే ఆయన సృష్టించిన సృష్టి అంతా అండి, సూర్యచంద్ర నక్షత్రములు యెహోవా ఏదైతే ఆజ్ఞాపిస్తాయో అవి చేస్తున్నాయి. భూమి మీద ఉన్న మకరములు, ఆకాశము, భూమి, అగ్ని, వడగండ్లు, హిమము, ఆవిరి, అలాగే వృక్షములంట కూడా అండి, సమస్తమైన దేవదారు వృక్షాలు, మృగములు అన్నీ కూడా నేల మీద పాకు పురుగులతో సైతం ఆయన స్తుతించి కొనియాడుతున్నాయట. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతించదగడానికి అర్హుడైన వాడు. స్తుతి మహిమ ఘనతలకు ఏకైక అర్హుడు, అన్ని నామముల కన్నా పైనామము గలవాడు. మరి మనం ఎందుకు మౌనంగా ఉండాలి? ఈ నెలంతా మనల్ని సజీవుల లెక్కలో ఉంచి దేవుడు కాచి కాపాడి మన పట్ల చేసినటువంటి కార్యములను బట్టి ఆయన మన ఉనికిని ఈ భూమి మీద ఉంచాడంటే అది ఆయన మహిమ కొరకే. వీటన్నిటిని బట్టి కూడా దేవుని వందనాలు చెల్లిద్దాం. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించి మనం అడుగు వాటన్నింటిని బట్టి ఆమేన్ అంటూ ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిత్య నివాసి అయిన దేవ, ఘనత మహిమ ప్రభావములకు అర్హుడా, మీకు స్తోత్రములు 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 ప్రభువా యేసయ్య. ఈ నెలంతయు ప్రభ మమ్మల్ని క్షేమముతో నింపి, సమృద్ధితో నింపి ప్రభ సజీవ లెక్కలో చేర్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. స్తోత్రము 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 ప్రభువా. ఇదిగోనైనా ప్రభువా, మరి ఈ నెలలో ప్రభువా మా ప్రియులు ఎవరైనా తండ్రి వారి యొక్క ప్రియులను కోల్పోయినట్టుంటే ప్రభువా దయచేసి ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. వారి కుటుంబాలను మీ యొక్క ప్రేమతో నింపండి. నీ యందు మృతులైన వారు ప్రభా సజీవులని, ధన్యులని మీ యొక్క వాక్యం సెలవిస్తుండగా ధైర్యం కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. అయ్యా, ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణాలను క్షేమంగా గమ్యస్థానం చేరుటకు సహాయం చేయండి. మార్గములు తండ్రి సరళము చేసి మీ దూతలను తండ్రి కావలి ఉంచి కాపాడండి ప్రభువ. అయ్యా, ఎంతమంది అయితే తండ్రి హాస్పిటల్స్లో అనారోగ్యాలతో బాధపడుతున్నారో అయ్యా సహాయం చేయండి ప్రభా. డాక్టర్లకు సైతం అంతు చిక్కని వ్యాధులతో కొందరుంటే ప్రభువా, వారికి వచ్చినటువంటి వ్యాధిని బట్టి డబ్బు లేక ఆర్థిక అవసరతలతో, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు కొందరున్నారయ్యా. అయా సహాయం చేయండి ప్రభా. అటు వారిని ఆదుకొని హస్తాలను కూడా దీవించండి ప్రభా. వారి యొక్క రోగములను ముట్టండి, స్వస్థపరచండి. మీ యొక్క గాయపడిన హస్తముల ద్వారా ప్రభా మాకు స్వస్థత కలుగుతుంది కదా తండ్రి. మీ యొక్క స్వస్థతను తండ్రి ప్రకటిస్తున్నాము, విడుదలను ప్రకటిస్తున్నాము. జీవమును దయచేయండి, మరణంలో నుంచి జీవంలోనికి వారిని దాటించి. అయా మా గృహాలు ఉన్నటువంటి చిన్న బిడ్డలను బట్టి తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా బిడ్డలను ప్రభా సాతాను ఎప్పుడు మింగుదునని తండ్రి యేసయ్య, ఎక్కడ పడవేయుదునని ప్రభా యేసయ్య మరి పొంచి ఉండగా సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి యేసయ్య. బిడ్డల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి యేసయ్య. వారి ప్రాణముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభా. వారి ఆలోచనల చుట్టూ మీ కంచె వేయండి ప్రభా యేసయ్య. బిడ్డలు తెలివేందు, విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును వర్ధిల్లుటకు సహాయం చేయండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా, మీ యందు భయభక్తులు గల బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. కుటుంబాల నుండి యవనస్తుల గురించి తండ్రి మీకు మొరపెట్టుచున్నానయ్యా. అయ్యా ఈ లోకంలో పడిపోతున్నారు ప్రభా యేసయ్య. ఈ లోకంలో వ్యర్థమైన వాటికి, మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు తండ్రి యేసయ్య బానిసలైపోయి వారి యొక్క అమూల్యమైన యవ్వనాన్ని ప్రభు వ్యర్థం చేసుకుంటున్నారు. సహాయం చేయండి ప్రభు. మీ యొక్క తండ్రి కాడి కిందకి వచ్చేటకు సహాయం చేయండి ప్రభు. వారి యవ్వన బలమును ప్రభు యేసయ్య మీ కొరకు తండ్రి నిజాయితీగా యథార్థత కలిగి బ్రతుకుటకు సహాయం చేయండి తండ్రి. మంచి కెరియర్ను దయచేయండి ప్రభు. మరి తండ్రి ఎంతమంది యవనస్తులైతే ప్రభు మంచి ఈ కుటుంబ వ్యవస్థ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి మంచి మ్యాచెస్ దయచేయండి ప్రభు. ప్రభా అప్పుల బాధలతో తండ్రి సతమతమవుతున్న వారు ఉన్నారు ప్రభా. ఎంతగానో బాధపడుతున్నారు, వేదనలు పడుచున్నారు ప్రభా. ఇదిగో మేము చెప్పుకోవడానికి కూడా తండ్రి బాధపడుతున్నాము, ఇన్ని ఈ విధంగా అవుతున్నాయి, మేము ఈ విధంగా మోసపోయామని చాలామంది చాలామంది ప్రభు యేసయ్య ఆ యొక్క ఊబిలో నుంచి బయటికి రాలేక ఏం చేయాలో అర్థం కాక ప్రభు ఆత్మహత్యల వైపు ప్రేరేపించబడుతున్నారు ప్రభు సతాను ద్వారా. అయ్యా అటువంటి వారికి విడుదలను దయచేయండి ప్రభు. దారిద్రాన్ని సిలువేస్తున్నాం ప్రభు, అప్పులన్నింటినీ సిలువేస్తున్నాం ప్రభు యేసయ్య. వారి అప్పులన్నీ తండ్రి తీర్చివేయగల సామర్థ్యమును వారికి దయచేయండి ప్రభు. విడుదలను దయచేయండి. మీ యొక్క అభివృద్ధిని ప్రభు, మీ యొక్క మేలును ఆశీర్వాదాలను వారి జీవితంలో చూచు వరకు నేను పోరాడతాను, నా దేవుడు నమ్మదగిన వాడని ప్రభు ధైర్యంగా నిలబడగలటకు శక్తిని దయచేయండి ప్రభు. అయా మోయబడిన గర్భములతో బాధపడుచున్న తన ప్రభు యేసయ్య వారికి సంతానం దయచేయండి. వారి నిందను తండ్రి కొట్టివేయండి ప్రభు. వారి కన్నీటిని నాట్యముగా మార్చి స్తుతి వస్త్రమును ధరింపజేయండి తండ్రి. ఆయా సంఘంలో సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. సేవకుల మధ్య ఐక్యతను దయచేయండి. అనేక ఆత్మల కొరకు ప్రయాసపడుటకు సహాయం చేయండి తండ్రి.
ఆయా కుటుంబంలో నా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆయురారోగ్యాలు దయచేయండి, కాళ్ళలో శక్తిని, ఎముకల్లో బలమును వారికి దయచేయండి. ఆయా కుటుంబ వ్యవస్థను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. పురుషులను తండ్రి వారి యొక్క చేతి కష్టార్జితాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. యేసయ్య జ్ఞానం కలిగి వారి ఇంటిని చక్కగా పరిపాలించుకునే వారి సహాయం చేయండి. ఎంతో మంది ప్రభా తాగుడకు తండ్రి యేసయ్య బానిసలవుతూ వ్యర్థమైన వాటికి బానిసలుగా ఉంటూ ప్రభా యేసయ్య మరి వ్యభిచారం వలన పట్టుబడుచు ప్రభా ఎంతగానో తండ్రి యేసయ్య కుటుంబ వ్యవస్థలు నాశనం అవుతున్నాయి ప్రభా. ప్రేమలు చల్లారిన స్థితిలో ఉంటుండగా ప్రభా వారితో తండ్రి యేసయ్య మాట్లాడండి ప్రభా, వారిని దర్శించండి ప్రభా. అయ్యా మీ యొక్క ప్రేమతో వారి యొక్క కుటుంబాలను కట్టండి ప్రభా. బిడ్డల పట్ల బాధ్యత లేకుండా, భార్యల పట్ల తండ్రి బాధ్యత లేకుండా కుటుంబ వ్యవస్థను ప్రభా చిన్నాభిన్నం చేసుకుంటున్న వారితో మీరు మాట్లాడండి ప్రభా. స్త్రీలకు జ్ఞానం అనుగ్రహించండి. జ్ఞానం కలిగి తన ఇంటిని చక్కగా దిద్దుకొనుటకు తండ్రి, భర్త పట్ల నమ్మకంగా ఉండుటకు, బిడ్డల పట్ల బాధ్యతగా ఉండుటకు తండ్రి యేసయ్య జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. చక్కగా వారి ప్రవర్తన రాబట్టుకొనుటకు ప్రభు యేసయ్య ప్రతి వారిని బట్టి నీకు లెక్క చెప్పాలని భయము కలిగి మంచి మాదిరికరమైన జీవితం జీవించుటకు సహాయం చేయండి ప్రభు. కుటుంబాలు ప్రేమ లేక నశించిపోతున్నాయి ప్రభు. కుటుంబ వ్యవస్థను కట్టండి ప్రభు. మీరు ఎంతగానో కుటుంబ వ్యవస్థను ప్రేమించి ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి చెందనని తండ్రి మాకు ఆశీర్వాదములు ఇచ్చి ఉన్నారు. అటువంటి ఆశీర్వాదమును గుర్తించకుండా వ్యర్థము చేసుకుంటున్న అనేక మంది కుటుంబాలు ఉన్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభు. ఈ నెలంతయు కాచి కాపాడినారు ప్రభు. మరొక నెల ప్రభు డిసెంబర్ నెలలో అడుగు పెట్టుచుండగా మరింత బలముతో శక్తితో ప్రభు యేసయ్య ధైర్యంతో బ్రతుకుటకు సహాయం చేయండి తండ్రి. యేసయ్య పండగ పేరుతో ఎవరు తండ్రి అనవసరమైన ఖర్చులు చేయకుండా అంగులకు ఆర్భాటాలకు పోయి ప్రభా మీ యొక్క పుట్టినరోజును చేస్తున్నాం అనుకుంటూ ప్రభా అజ్ఞానంలో బ్రతుకుతున్న వారిని దర్శించండి ప్రభా. వారి హృదయంలో ప్రభా మీరు జన్మించకుండా మరి ఏ మార్పు వారిలో వారి బ్రతుకుల్లో ఉండదనేటట్లుగా వారికి మాట్లాడని దర్శనము ద్వారాను వాక్యము ద్వారాను ప్రభు కళల ద్వారాను దర్శించు దేవుడో ప్రభా. మీ యొక్క మెల్లని స్వరమును వారికి విడిపించండి తండ్రి. మార్చండి నాయన, బ్రతుకులను మార్చండి. రైతులను దీవించండి ప్రభువా. మంచి వాతావరణాన్ని దయచేయండి. వారి పంటలను దీవించండి, ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారిని కాపాడండి ప్రభా. విదేశాల్లో ఉన్న వారిని సహాయం చేయండి ప్రభా. వారి చుట్టూ మీ కంచెను ఉంచండి తండ్రి. రాత్రి వేళ సమయం అన్ని పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ యొక్క పరిశుద్ధమైన కిరణను కావలి ఉంచి వేకువ లేచి స్తుతించుకొని మరి యొక్క నూతనమైన నెలలో ప్రభువ పునరుత్థాన దినపుతో మొదలయ్యేటువంటి ఈ యొక్క డిసెంబర్ నెలలో మాకు జీవితాల్లో పునరుత్థానపు శక్తిని నింపుతూ వారి జీవితాలను వెలిగించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.